జిల్లా పరిధి అక్కడ వస్తుంది, ఉమ్మడి జిల్లా అంశం. ఒక్క కోటి విలువ అయ్యే రైస్ మిల్కు డెబ్బై ఐదు కోట్ల ప్యాడీ అలాట్మెంట్ చేయడమే కాకుండా మళ్ళీ అంటే ఎలిజిబిలిటీ ఇవ్వడం అనేటువంటిది కానీ దండలతోని ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో, అలాట్మెంట్లో మళ్ళీ కస్టమ్ సిఎంఆర్ రైస్ రాకున్నా వాటికే అలాట్మెంట్ చేసినటువంటి దాని విషయాల్లో కమిషనర్ గారికి, సివిల్ సప్లైస్ కమిషనర్ గారికి, చౌహాన్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ జిల్లా సివిల్ సప్లైస్ అధికారి మరి కొన్ని అక్రమాలు దృష్టికి వచ్చినా ఉద్దేశపూర్వకంగా అవాయిడ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో సప్లైస్ అధికారి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరడం జరిగింది. To take proper action on civil supplies officer. పూర్తి అవగాహనతో వ్యవహరిస్తున్నారు. దాని వెనుక క్విడ్ ప్రో క్రో ఉన్నది. అటువంటి అధికారులు ఇక్కడ కుదరదు.